Welcome back to our channel. ఈ తిరగలి నాకైతే ఎప్పుడు చూసినా కూడా డియర్ కామ్రేడ్లో ఒక పాట గుర్తొస్తుందండి. గిరగిరమంటూ తిరగలి తిరిగి అలసిపోయిన దినిసే నలగా లేదులే అని. ఎప్పుడు చూసినా నాకు ఇదే పాట గుర్తొస్తుంది. అయినా మేము ఈ తిరగలిని వాడడం ప్రయత్నించడం మాత్రం మానం అనమాట. మేము ప్రతి ఇయర్ మినప్పప్పు, మినువులు, పెసలు కొనుక్కొని ఇలా పప్పు ఇంట్లోనే చేసుకుంటాం, మినప్పప్పు కానీ పెసలపప్పు కానీ. సో అలా మినప్పప్పు పెసలపప్పు చేయడానికి ఈ తిరగలి ఉపయోగించుకోవచ్చని కొనుక్కున్నామండి. కొనుక్కున్నప్పటి నుంచి ఇదిగోండి, మేము ప్రతిసారి ట్రై చేయడం తప్పితే సరిగా మినప్పప్పు కానీ పెసరపప్పు కానీ దేనికి సరిగా పనికి రాలేదు. మీరు ఎవరైనా అసలు ఈ తిరగలు కొన్నారా? ఈ నెల్లూరులో ఉండే వాళ్ళైతే చిల్డ్రన్స్ పార్క్ ఆ ఏరియాలో ఉండేవాళ్ళు ఖచ్చితంగా కొనే ఉంటారు అనుకుంటున్నాను. అసలు మీకు దేనికి ఉపయోగపడుతుందో ఈ వీడియో చూస్తే ఎవరైనా కామెంట్ చేసేసేయండి. సో తిరగలు చూడడానికైతే చాలా బాగుంది చూడండి, హ్యాండీగా అసలు ఎంత చక్కగా ఉందో. ఇంకా మినప్పప్పు పెసరపప్పు ఏవి మెదగట్లేదు కదా అని ప్రతిసారి దాన్ని తీసుకోవడం, ఒకసారి ట్రై చేద్దాం అని కూడా అది పడకపోవడం, మళ్ళీ యథావిధిగా పాతకాలం నాటి తిరగలు ఉంటాయి చూడండి, అమ్మమ్మ వాళ్ళ తిరగలి, ఆ తిరగలు వేసుకొని చక్కగా మినప్పప్పు పెసరపప్పు చేసుకోవడం మాకైతే అలవాటైపోయింది. ఇంతకీ పాతకాలం పద్ధతిలో మీ ఇంట్లో కూడా ఇట్లా మినప్పప్పు పెసరపప్పు ఇలాగే చేసుకుంటే కామెంట్ చేసేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ షేర్, సబ్స్క్రైబ్.